ఇప్పుడు రీసెంట్గా నోబెల్ బహుమతులు ప్రజెంట్ చేస్తున్నారు కదా, పేపర్లో వస్తున్నాయి చూస్తున్నారు కదా. అసలు దాని కథ ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్తాను వినండి. 1860 సంవత్సరంలో AlfredNobel అనే ఆయన ఒక చాలా డేంజరస్ పదార్థమైన నైట్రోగ్లిజరిన్ పై పరిశోధనలు చేస్తాడండి. సో ఆ పరిశోధనలో చాలా భయంకరమైనవి అన్నమాట. ఎందుకంటే అది ఏ క్షణంలో అయినా చాలా తక్కువ టైంలోనే పేలిపోయే స్వభావం ఉన్నదన్నమాట నైట్రోగ్లిజరిన్ అనేది అనమాట. సో అలా 1864లో అతను పరిశోధనలు జరిపే క్రమంలో అతని ఫ్యాక్టరీలో ప్రమాదం జరుగుతుంది. ఆ ప్రమాదంలో తన తమ్ముడు మరణిస్తాడన్నమాట. సో ఇది ఇలా అయితే ఇలా కాదు, ఇలా చేస్తే జనాలు చనిపోయే ఆస్కారం ఉంటుంది, దీనిని సేఫ్గా ఉపయోగించాలి అని అనుకుంటాడు. ఆ తర్వాత నైట్రోగ్లిజరిన్కి కీసెల్ గర్ అనే మట్టి పదార్థాన్ని కలిపి చాలా సేఫ్గా ఉపయోగించే పద్ధతిని కనుగొంటాడన్నమాట. అర్థమైంది కదా? సో అలా 1867 సంవత్సరంలో డైనమైట్ను ఆవిష్కరిస్తాడు. ఎవడు? AlfredNobel అనే ఆయన డైనమైట్ను ఆవిష్కరిస్తాడన్నమాట. మరి డైనమైట్కి ఆల్ఫ్రెడ్ నోబెల్ బహుమతులకి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా దాని గురించి కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మన ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.